రిజర్వేషన్ టైంలో ఇది పరిస్థితి. చూడండి, ఇది రిజర్వేషను జనరల్ కంపార్ట్మెంట్ లాగా అయిపోయింది. ప్రయాగరాజ్లో ట్రైన్ పరిస్థితి ఇది. రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో కూడా ఇంకా పోలీసులు ఎక్కిచ్చేస్తున్నారు. ఇంకా సేఫ్టీ నో సేఫ్టీ. దీని పర్యవసానం ఏంటంటే ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఒక అమ్మాయికి ఏదో ఒక అమ్మాయి మెడలో చైనో ఏదో సంథింగ్ తీసుకుని ఆమెను కొట్టేసేసి నలుగురు జనాలు చూసే లోపే ఒకడైతే పట్టుబడ్డాడంట, ముగ్గురు పారిపోయారు. ఇంకా వస్తున్నారు చూడండి. ఇలా చేశారు జనరల్ కంపార్ట్మెంట్ని, జనరల్ కంపార్ట్మెంట్ చేశారు వీళ్ళే. చూడండి, వస్తున్నారు ఇప్పుడు పోలీసులు వస్తున్నారు చూడండి. ఇది పరిస్థితి. వీళ్ళని ఏం పోయింది, జనాలను ఇలా భయపెట్టి పోలీసుల మూలంగానే ఇలా జరిగింది. ఏం చెప్పాలంటే ఎవరు పడితే వాళ్ళని ఎక్కించేసి రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో ఇంత పరిస్థితి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి ఎలా ఉందో ఏంటో తెలియదు ఇప్పుడు. Prayagraj to Kamakhya train ఇది. బాత్రూంలో వాటర్ లేవు. ఏమనంటే ఫెసిలిటీస్ని పెంచేసాం, ఏదేదో చేసామని చెప్పుకోవడమే కానీ ట్రైన్ మధ్యలో ఆపేశారు. ఒకరిని పట్టుకుని పిచ్చకొట్టు కొట్టారంట, ఆడనైతే పట్టుకున్నారు, ముగ్గురైతే పారిపోయారు ఇంతలోకి. అది పరిస్థితి. ఒకడైతే పట్టుబడ్డాడు.
चार आदमी కొట్టుకుని చంపారు. దొరికింది ఒక్కడిని పట్టుకుని పట్టపట్ట కొట్టారు.
దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి ట్రైన్స్లో ప్రయాణించేటప్పుడు. వీళ్ళు మాత్రం ఏం చేయలేరు, పోలీసులు మాత్రం. అక్కడ రద్దీ, కుంభమేళాలో రద్దీ బాగా పెరిగిపోవడం మూలంగా రిజర్వేషన్లో కూడా ఏది జనాలను పంపించేస్తున్నారు. ఏదైతే ఏమైందని పరిస్థితి ఏమో ఇట్లా ఎవడ పడితే ఆడ ఎక్కించేసరికి వాళ్ళు దొంగలు. ఒక అమ్మాయికి ఏమో పరిస్థితి తీవ్రంగా ఉంది, ఒకడైతే పట్టుపట్టడం అనుకోండి. అయినప్పటికీ చెప్తున్నాను, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రష్ ఎప్పుడైతే రష్ అవర్స్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. దయచేసి కుంభమేళాకు వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుని రండి. ఒకళ్ళు ఇద్దరు రావద్దు అట్లాగే, లేకపోతే గుంపుగా రండి అంతే.